హాయ్, నమస్తే. నేను బండారు రామకృష్ణ. ఈరోజు విజయవాడ స్వర్ణ భారత్ ట్రస్ట్లో Doctor A P J Abdul Kalam Skill Development Training Institute నందు ప్లంబింగ్ కోర్స్ కంప్లీషన్ ప్రోగ్రాం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాలలో వివిధ జిల్లాల నుండి ఇక్కడికి వచ్చి మూడు నెలల శిక్షణ పొందిన అభ్యర్థులకు ఈ కార్యక్రమంలో సర్టిఫికేట్స్ మరియు టూల్ కిట్స్ అందించడం జరిగింది. అలాగే వీరికి విజయవాడ మరియు హైదరాబాద్ నందు ప్రైవేట్ ప్లంబింగ్ కంపెనీలలో ప్లేస్మెంట్ కూడా చూపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్వర్ణ భారత ట్రస్ట్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శ్రీ పరదేశి గారు మాట్లాడుచూ, మీకు నేర్పించిన ఈ నైపుణ్యాన్ని ఇంకా పెంపొందించుకొని ఉన్నత స్థానానికి చేరుకోవాలని, రాబోయే కొన్ని నెలల్లో మన అమరావతి ప్రాంతంలోనే ఎన్నో నిర్మాణాలు యుద్ధ ప్రాతిపదికన ప్రారంభమగుచున్నవని, దానికి ఎంతోమంది నైపుణ్యవంతులు అవసరమగునని, ఆ అవకాశములను కూడా అందిపుచ్చుకొని జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆకాంక్షిస్తున్నానని తెలియజేశారు. ఈ నైపుణ్య శిక్షణలో తరువాత బ్యాచ్ ఈ నెల ఏడవ తేదీ శుక్రవారం నాడు ప్రారంభమవుతున్నదని తెలియజేశారు. మరిన్ని మంచి విషయములు తెలుసుకొనుటకు వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.